ఈ ఇప్పుడే తడవ చేయక దుబాయ్ పట్టణం 12 పైన బయలుదేరదామా?
ఆహా పదప్ప.
ఆహా, బయలుదేరానే రాఘవల రెడ్డి, నేను దేశాల రెడ్డి.
రెడ్డి,
విడిచినాడు రాఘవల రెడ్డి, నేను రాఘవల రెడ్డి.
మూలగొండల విడిచాడు రాఘవలారెడ్డి, నేను దేశాలారెడ్డి.
తలారి దండ తీశాను దాసవల్ల రెడ్డి, నేను మనగాడు రెడ్డి.
తలారి వన్నీ దంట తీశాను రాఘవలారెడ్డి, దేశాలారెడ్డి.
ఒకటి రెండు మూడు రాఘవల రెడ్డి, నేను దేశాయి రెడ్డి.
ఒకటి రెండు మూడు రాఘవలారెడ్డి, నేను దేశాలారెడ్డి.
మరి పారుతున్న పాగేటుకొచ్చాడు దేశాయి రెడ్డి, ఈ రాఘవల రెడ్డి.
ఒరే పారుతున్న పాలేటకొచ్చానే రాఘవలారెడ్డి, నేను దేశాలారెడ్డి.
తలారి ఓలగొండాపురి పట్టణం విడిసి 12 పైన వెళ్ళి పాకెట్ వద్దకు వచ్చాం.
విడిచి అవును.
మీ అమ్మ ఏమేం భోజనాలు కట్టిందో చూడు.
పా దీంట్లో అయితే ఏమీ లేవు, ఉండు దీంట్లో చూస్తా.
ఏయ్,
కట్టింది బావు.
ఏంది కట్టిందిరా
ఇదేందో అది ఒకటి కట్టింది. దా నీకు డ్రెస్ కూడా కట్టింది పా. ఇందా భద్రంగా పెట్టుకో.
తలారి?
ఇంకా ఏంటి
సరే, సద్ది భోజనాలు భోజనం చేశాం.
అన్నీ దీంట్లోనే ఉన్నాయి.
నీకు తెలిసిన పల్లి కానీ నీకు తెలిసిన పట్నం కానీ ఏదైనా ఉన్నదా తలారి?
ఏడుండేదే కదా పా దుబాయ్ పట్నం.
ఇప్పుడే పాకెట్ వద్ద విడిసి ఆ దుబాయ్ పట్టణంలో నా చిన్నాటి స్నేహితుడు సరాబు గురువై ఉన్నాడు. అతని వద్దకు బయలుదేరిన మన ఘాటికి తగిన ఎద్దులు దొరుకున్నాయేమో తలారి.
అలాగే నీ యొక్క ఆజ్ఞ ప్రకారం.
బయలుదేరదామా తలారి? అట్టి వేళలో బయలుదేరనే రాఘవలారెడ్డి,
రాఘవలారెడ్డి
ఓలకొండ రాఘవలారెడ్డి పైన పోతాడు.
రాఘవలారెడ్డి పైన పోతాడు.
బిల్లు మెట్టుల కాటకు తొడిగా బిలువైన రెడ్డి,
రెడ్డి
భుజాన వేస రాఘవలారెడ్డి ఇవుడు.
రాఘవలారెడ్డి. రాఘవలారెడ్డి
అవురా ఎండి సరకోలో చేతన బట్ట రాఘవలారెడ్డి ఇవుడు.
రాఘవలారెడ్డి
అవురా ఓలగొండ రాఘవలారెడ్డి పైన పోతాడు ఇవుడు.
ఓలగొండ రాఘవలారెడ్డి పైన పోతాడు.
అవురా ఎద్దుల దారం బయలుదేరనే రాఘవలారెడ్డి ఇవుడు.
బయలుదేరే
దుబాయ్ పట్టణం పట్టణ చూసా మన ఘాటు రెడ్డి.
దుబాయ్ పట్టణం పట్టణ రాఘవలారెడ్డి.
తలారి, ఇదే కాబోలు దుబాయ్.
ఆహా.
ఈ దుబాయ్లో నా చిన్ననాటి స్నేహితుడు సరాబు గురవయ్య ఉన్నాడు.
ఆహా.
మన పలకలు వినగానే పరుగు పరుగున వస్తున్నాడు చూడరా.
ఓ, ఆడు వస్తాడు, అయిపోయినా? వాళ్ళు అక్కడ చూస్తాను. రెడ్డి గారు.
ఆహా, అప్పదండామో రెడ్డి దండామో రాఘవలారెడ్డి.
అయ్యో, అయ్య దండము, అప్ప దండము, రాఘవలారెడ్డి, మా రెడ్డి గారు.
అయ్యో రాఘవలారెడ్డి.
అయ్యో, అందమైన నీ పాదములకు వందనము చేతో రాఘవలారెడ్డి.
పాదములకు పది పదివేల వందనాలయ్యా.
సుఖీభవ, చల్లగా నిండు నూరేళ్ళు వర్ధిల్లన్న సరాబు గురవన్న.
భాగ్యమయ్యా రాఘవరెడ్డి గారు.
చాలా సంతోషమాయెను.
అయినను.
ఆహా.
ఆ యొక్క ఓలగుండ వదిలి, మా యొక్క పాలగుండకు వచ్చిన కారణం ఏమిటప్పా?
సరే. అన్న సరాబు గురవన్న.
ఆహా.
ఇంతకు మునుపుట ఆరు కాడి ఎద్దులు నీ వద్దన కొనుక్కొని పోయినాం.
అవును.
ఇంకా ఒక కాడి ఎద్దులు కావాలని, నీ దుబాయ్ పట్టణంకై వచ్చామన్న సరాబు గురవన్న.
ఆహా. అయ్యా రాఘవరెడ్డి గారు, దుప్పాటి కాడి ఎద్దుల కోసమైనా, ఆ యొక్క ఓలగుండ నుండి ఈ యొక్క పాలగుండకైనా కాలినడకన వచ్చి ఉన్నారు కదా.
అవు.
చింతాకంత చీటీ రాసి ఉన్నా కూడా, దుప్పాటి కాడి ఎద్దులైనా తోలి పంపెదను కదయ్యా.
సరే. అయినా గానీ నాదొక సందేశం.
ఏమిటి?
నిన్ను చూసి చాలా రోజులైన.
అవును.
అలాగే నిన్ను కూడా ఒకసారి చూసుకొని పోదామని, అలాగనే వెళ్ళి వచ్చామన్న సరాబు గురవన్న.
ఆహా. చాలా మంచిదయ్యా.
అయినా కానీ, మా ఘాటికి తగినట్టు దుబాటి మాపాటి కుర్రలు కొనగలవా?
అవును. ఆహా, అలాగనే ఉన్నాయ్యా.
తలారి, నా స్నేహితుడు సరాబు గురవ వద్దకు వెళ్ళి మన ఘాటికి తగిన ఎద్దులు కొనరా.
మంచిది పా, అట్లాగనేలే. నమస్కారం నా గురప్పన్న.
నమస్కారం నువ్వు ఎల్లప్పన్న.
బాగుండవా?
ఆ, బాగుండా.
ఇంటికాడ నీ పెండ్లాము నా బిడ్డలు బాగుండారా?
లే, ఏందిరా?
నీ పెండ్లాము నా బిడ్డలు.
లే, నా పెళ్ళాము నా బిడ్డలు అందరూ బాగుండారు.
అట్లా అడగల్లా?
ఏ పక్క చూడు.
ఈ పక్క కొట్టుకో.
యాదో ఒక పక్కలే, ఏ పక్క కొట్టుకుని చచ్చిపోను.
అందుకని చెప్తాను. సరేలే. అప్పచెప్పి ఎద్దులంటే చూపించినావు.
ఇదా, ఏడుండే ఎద్దులు, ఆవులు, దూడలు, కుర్రలు, పిల్లలు అన్నీ, ఇవన్నీ మావే.
ఏ నీ ఎద్దుల పైన ఆవులే జాస్తి మేపుతాండవునా?
ఇంకేమనుకుంటివి? అవే పాలిచ్చేవి.
ఆ పాలిచ్చే ఆవులు మాకు వద్దు గినే. ఆ లాస్ట్లో ఉన్నది చూడు ఎద్దు ఒకటి.
తూగుతాండేదే. ఆ లాస్ట్దే.
దానికి జొన్న కర్రలు ఏమి ఎక్కువ వేసినావు, నాము ఎక్కేసింది పాపం.
నామకర్రలు తినిందిలే సాయంత్రం కాడ.
అందుకే.
అయినా కూడా అదేనా?
ఏమే?
దానికి గోటం సూట్ ఉంది.
గోటం సూట్ ఉంది. ఏ నీ పాసిన గొల్ల. అయ్యా. సరే, నాకు దీన్ని దీన్ని చెప్పిపోతే పనే.
అదే, అదే. ఆ టోపీది అదే. ఆ రెండు అయితే ఇచ్చేస్తాంలే. ఆ రెండు ఇచ్చేస్తాంలే, మాకు బరువు అయిపోతుంది.
కాయలు కొట్టినారా?
అవుతాండి ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతాండి.
ఇప్పుడిప్పుడేనా? సరే, ఎంత మటుకునా?
అవా ఏ నువ్వు తెలిసినోడు, మీ రెడ్డి బాగా కాల్సినోడు మాకు. ఇట్లా ఇట్లా వద్దు, 30,000 ఇచ్చి పట్టుకోపో.
మగ పోతుంది అట్లే.
ఏమన్నా?
చిన్ననాటి స్నేహితుడు అంటే 30,000 ఏనా కొడుకు సరే దాన్ని చూసి.
అయ్యా ఏమన్నా?
పోయి పోయి అట్లా దానికి 30,000 పోయి లాస్ట్ మాట 1,00,000 రూపాయలు చేసుకొని ఇచ్చి.
ఓ ఏం చేసినట్టు 70,000 తగ్గించేస్తే నేను ఏమాగిన బతికేది? అట్లా వద్దు ఇట్లా వద్దు, 15,000 ఇచ్చి పట్టుకొని పో.
అప్పల్లా 65,000 ఇస్తా.
మళ్ళా చూడు నువ్వు ఇట్లా మాటలే వద్దంటాడేది నేను. 5,000 పని లాస్ట్గా.
లాస్ట్ 4.5 ఇస్తా పో.
రే ఇట్లా కొంప ముంచొద్దు నువ్వు, 500 తగ్గించి మళ్ళా. ఏ అది వద్దు ఇది వద్దు, 1000 రూపాయలు ఇచ్చి పట్టుకోబో.
ఓయ్.
ఏంది నువ్వు నాకు రంపు
సరేలే, 2,500 చేసుకో.
గుడుగురీడు. సరేలే, ఎట్లా ఒక టైం మాట్లాడుతుంది, ఇంక పోయిస్తా సరేనా?
భద్రం అయితే సరే.
ఎట్లా భద్రంగా తోలుకొని పోండి.
ఎట్లా ఒకటి
వద్దు ఉన్ని సరేనా? భద్రమా అయిపో రెడ్డికి చెప్పు కొనే.
మంచి. సరేలే, నువ్వు పోయిరాపో.
ఎప్ప పెళ్ళ రోడ్డు మీద అదరగొట్టేది, సీను మొండ పెట్టేది.
రెడ్డి వారు
రాముడు.
ఎద్దులైనా కొనావా?
అయినా కొనేస్తే బాగా ఓలు కూడా తోలేస్తే.
శబాష్ తలారి, అనుకున్న మాట ప్రకారముగా ఎద్దుల బేరం ముగిసినది.
అవును, ముగిసినది.
మనం ఓలగొండాపురి పట్టణం విడిసి 20 రోజులు అవుతున్నదిరా.
నిజమేప్ప.
ఈ దుబాయ్ పట్టణం విడిసి ఓలగొండాపురి పట్టణానికి ప్రయాణం పెడదామా?
అలాగనే కాదుపా. అయినా యొక్క పాల్గొండ పోయి మళ్ళీ పదా పదా పాల్గొండ 16 వీధులు కూడా.
తలారి, ఓయ్, నీ మాట ప్రకారముగా ఏమి పాల్గొండ 16 వీధులు తిరిగిన తర్వాత ఓలగొండ బయలుదేరదామంటున్నావు.
ఆహా, అవును, పదాంబా.
అలాగనే బయలుదేరదామా? ఓ రెండు వేళల్లో బయలుదేరనే రాఘవల్ల రెడ్డి, నేను సాసవల్ల రెడ్డి. సరే దుబాయ్ పట్టణం విడిచినాడు రాఘవల్ల రెడ్డి, నేను సాసవల్ల రెడ్డి.
రెడ్డి
నా పాల్గొండకు పైన మాయనే రాఘవల్ల రెడ్డి, నేను సాసవల్ల రెడ్డి.
ఒరే పాల్గొండకు పైనమయ్యను రాఘవల్లారెడ్డి రెడ్డి.
ఆ పాల్గొండ 16 వీధుల్లో రెడ్డే పోతాడు దేశాల రెడ్డి.
ఒరే పాల్గొండ 16 వీధుల్లో రెడ్డి పోతాడు రాఘవల్లారెడ్డి.
ఆ సకల మంగళ వీధుల్లో నా రెడ్డే పోతాడు దేశాయి రెడ్డి.
రెడ్డి ఎక్కడో విధుల్లోన రెడ్డి పోతాడు రాఘవల్లారెడ్డి.
నా రాగమణి రచనకు రాఘవల్ల రెడ్డి, నేను దేశాయి రెడ్డి.
ఒరే రాజమాను రాజులకు రాఘవల్లారెడ్డి.
తలారి, పాల్గొన్న 16 వీధులు తిరిగి రాగమాన రచ్చలకు వచ్చిన వేళ ఉగాది కాలంలో దగాలెండలు దగాలిస్తున్నాయి.
అవును. ఆహా. అవును.
ఈ రహిరేత్రి రాగమాన రచ్చల కాడ ప్రవలించి ఏకోజామున తెల్లవారుని బయలుదేరదాం తలారి.
ప్రవలించి ఆహా.
తలారి.
అబ్బా.
రాగమాన రచ్చలకు వచ్చిన సమయమున ఎవరో ఎదురొచ్చినట్టున్నారు మనకు.
సమయమున ఆడ ఎవరు దేవత లేకంటే దయ్యమో ఎట్లనో వచ్చిన నాకేం భయంగా ఉంది.
తలారి! నా కన్నులకు దేవతలాగే అలగపడుతున్నదిరా.
ఆహా.
రామశిలకల గొల్లారి బండిలో తన నిగనిగా మెరుస్తున్నది, దేవతలాగా ఉన్నదిరా.
అబ్బా, నిజమే పోవు.
ఆ దేవతలా ఉన్నదో తెలుపుతున్న ఆలకించి విను.
అలాగే తెలుపు.
ఏయ్! పొదల చాటున ఉండే పూలోని ఎవరే బాబాని ఎవరే?
పొదలాట తొనవండే పోలోనే ఎవరే పామానే ఎవరే తొనవండే తొనవండే
ఆ పొదల చాటున ఉండే పూలోని ఎవరే తెలియని ఎవరే?
పొదలాట తొనవండే పోలోనే ఎవరే తెలియని ఎవరే
పొదల
తొనవండే తొనవండే
చాటున ఉండే మగవాణి ఎవరే బామాని ఎవరే?
తాటున ఉండే మగవాణి ఎవరే బామాని ఎవరే తాటున ఉండే తాటున ఉండే
ఆకుతాటున ఉండే అంశాను ఎవరే బామాను ఎవరే?
ఆ కోట ఉండే హంసాని ఎవరే మాని ఎవరే.
తలారి, వచ్చినది దేవతే. ఆ దేవత ఎలా ఉన్నదో తెలుసునా?
ఎలా ఉన్నదప్పా?
ఊరి ఎంత చక్కని దేవత వచ్చారా ఈ ఊరిలోన పాలిగొండలోన.
ఒరే ఎంత చక్కని దేవతొచ్చేరా ఈ ఊరిలోన పాల్గొండలోన.
దేవలోకమునిక దిగువచ్చిన దేవా కన్యకరా తలారి వాడా.
ఒరే దేవలోకానికి దిగువచ్చిన దేవ కన్యకరా ఒరే తాలారి వాడా. ఒరే నాగలోకానికి దిగువచ్చిన నాగ కన్యకరా ఒరే తాలారి వాడా.
మంత్రలోకమునిక దిగువచ్చిన మంత్ర కన్యకరా తలారి వాడా.
ఒరే మంత్రలోకానికి దిగువచ్చిన మంతర కన్యకరా ఒరే తాలారి వాడా.
తలారి, ఎదురు వచ్చిన దేవత దేవలోకం దిగి వచ్చిన దేవ కన్యకల, నాగలోకం దిగి వచ్చిన నాగ కన్యకల, ఇంద్రలోకం దిగి వచ్చిన ఇంద్ర కన్యకలా ఉన్నది.
ఆహా. ఆహా. అవును.
వచ్చిన దేవతకు పూజలు చేసే పురుషుడు లేడు.
లేడు.
కాయ కిట్టన కర్పూరం బయలుదేరి కామిటి బజారుకు వెళ్ళిన కాయ కర్పూరం చేతబడి తెచ్చిన వచ్చే దేవతకు పూజలు చేద్దాం తలారి.
ఆహా. మీ యొక్క ఆజ్ఞ ప్రకారమే ప్రభు.
శివుడే విష్ణువు, శివుడే బ్రహ్మ, ఓంకారమే శివమయో. చంద్రకళాధర పూజలు గొనరా పనికరాయి మకర భవహర శంకర. చంద్రకళాధర పూజలు గొనరా. మామదియే నీకు మందిరముగ చేసి, మమతల పోదండ విరి తోరణము చేసి. మామదియే నీకు మందిరముగ చేసి, మమతల పూదండ విరి తోరణము చేసి, ఆచాచల జ్యోతులు వెలిగించే, ఆచాచల జ్యోతులు వెలిగించే, మనసు విరియగా విరిసి పారనా శుభచరణ, మనసు విరియగా విరిసి పారనా శుభచరణ. చక్కని గుండగ పీఠం వేసి కడలిలో ముంచిన భక్తిగా కొలచి, హర హర ముర హర భవ హర శంకర మొర వినవా. చంద్రకళాధర పూజలు గొనరా పనికరాయి మకర భవహర శంకర. చంద్రకళాధర పూజలు గొనరా. తలారి, వచ్చిన దేవతకు పూజలు చేస్తున్నాము, ఆలకించి విను. కాయ కర్పూరము చేతబట్టానే రాఘవల రెడ్డి, నేను దేశాయి రెడ్డి.
కర్పూరము చేతబట్టానే రాఘవారెడ్డి, నేను దేశాల రెడ్డి. ఓ దేవా! వచ్చిన పదులు తెలిపా రాఘవారెడ్డి, నేను దేశాల రెడ్డి.
మరి తల్లిదండ్రులు మళ్ళీ రాఘవారెడ్డి, రెడ్డి.
పల పల పలుగురు రాఘవల్లారెడ్డి, మన దేశాయి రెడ్డి తలారి.
పల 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 పళ్ళు కొరికానే రాఘవారెడ్డి, బేతాళారెడ్డి.
దేవుడు తనే రాఘవల్లారెడ్డి, మన దేశాయి రెడ్డి తలారి.
పులమేస్తాను ఎవరమేస్తాను రాఘవారెడ్డి, బేతాళారెడ్డి.
రైతులారా, నా రైతులారా, ఓ రైతులారా, హై నా రైతులారా.
రైతులారా నా రైతులారా, ఓ రైతులారా, నా రైతులారా.
కిల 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 నవ్వినారా నా రైతులారా, హై ఓ రైతులారా.
కిలకిలకిలకిల నవ్వులారా, ఓ రైతులారా, నా రైతులారా.
తలారి, ఎదురు వచ్చిన దేవతకు పూజలు చేస్తున్న వేళ పాలకొండల ప్రజలందరూ పకాపక కిలా కిలా నవ్వుతున్నారు.
అవును. ఆహా.
వాళ్ళు నవ్విన కారణము, వాళ్ళతోటి నీవు నవ్విన కారణం ఏమిట్రా తలారి?
అవును. అలాగే రైతులు అడిగి విచారించదు కాక.
విచారించరా.
నమస్కారం బాబు.
నమస్తే.
బాగున్నారంతా?
బాగున్నాం.
అయినా పోతే మీ ఊర్లో మేము దేవత పూజ చేస్తా అంటే మీరంతా నగిన కారణం ఏమన్నా?
యా ఊరు మీదే?
మాది ఓలుగుండ.
ఓలగుండ్లా? యాళ్ళ ఇక్కడ వచ్చిందే?
వస్తువులు ఎద్దుల కోసం వచ్చింటిమే, కొనేస్తామే.
ఎద్దులు తీసుకుంటే? ఎద్దులు తీసుకొని గుద్ద మూసుకొని మాకుండా మీరు మా ఊర్లో ఆడబిడ్డకు ముక్కేడేది మీరు.
దేవత కదా?
దేవత కాదు.
నీ పెద్దల సంప్రదాయం అదేమో.
ఏయ్!
లేదు లేడా. ఓ అబ్బా.
రాముడు, విచారించావా?
కనుక్కుంటే తండ్రి, మనం మొక్కింది దేవత కాదటప్ప, ఒక ఆడాయమ్మ.
ఏమరది? ఎవరు? ఆయ్! అలా శివ శివ తలారి.
అవును.
మూటికి ముమ్మాటికి ఆడదేనా తలారి?
మూటికి ముమ్మాటికి ఆడబిడ్డానంటప్ప.
శివ శివ, ఎంత మోసం జరిగిందిరా తలారి.
ఏమి చేస్తా?